Komaram Bheem Asifabad జిల్లాలో రోడ్డు అత్యంత దయనీయంగా తయారైంది. ఆదివాసీలకు నిలయమైన జిల్లాలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రోడ్ల దుస్థితి మాత్రం మారడం లేదు. జిల్లా కేంద్రం నుంచి మండలాలకు, మండల కేంద్రం నుంచి గ్రామాలకు వెళ్లాలంటే నేటికి వాగులు దాటాల్సిన పరిస్థితే. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాగు దాటితే కాని గమ్యస్థానం చేరుకోలేరు. పురిటి నొప్పులతో బాధపడుతున్నవారు, జ్వరాలతో మంచం పట్టిన గిరిపుత్రులు, గ్రామాల్లో వైద్యం చేసేందుకు వెళ్లే సిబ్బంది, పాఠశాలకు వెళ్లడానికి ఉపాధ్యాయులు, చివరికి ఇంట్లో దినసరి సరుకులు తెచ్చుకోవాలన్నా వాగులు వంకలు దాటాల్సిందే. ఇలా వాగులు దాటుతూ మృతి చెందిన ఘటనలు సైతం ఎన్నో ఉన్నాయి. నరకదారుల నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుందోనని ఆశగా ఎదురుచూస్తున్నారు గిరిపుత్రులు.
ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎన్నో సంఘటనలు ఇప్పటి వరకు పేపర్లు వస్తూనే ఉన్నాయి, మీడియాలో వస్తూనే ఉన్నాయి, కానీ ఎవరు చర్య తీసుకుంటలేరు. ఇట్లా 32 ఏజెన్సీ ప్రాంతాల్లో 32 మండళ్ళు వాగు అవతల ఉన్నాయి. సరిగా పోవడానికి రోడ్లు సౌకర్యం లేవు. దీనిపై ఏ ప్రభుత్వం వచ్చినా నామక వాస్తే వాళ్ళు పని చేసుకొని పని చేసుకొని వెళ్ళిపోతుండ్రు. ఇప్పుడు బడికి వెళ్ళాలన్నా, వాగు దాటి రావాలన్నా పిల్లలకు ఇబ్బంది అవుతుంది. అట్లనే వాళ్ళ ఆదివాసీ పల్లెల నుంచి పిల్లలకు చదువు అనేది దూరం అయిపోతుంది. కాబట్టి ఎమ్మెల్యే, కలెక్టర్లు వీళ్ళు దృష్టి ఉంచుకొని వాళ్ళకు తాత్కాలికంగా ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని వాళ్ళకు వంతెనలో, బ్రిడ్జ్లో అరేంజ్ చేసుకోవాలి.
కొమరంభీం జిల్లాలో రహదారులు గుంతలు పడి ఉన్నాయి. వర్షాలు కురుస్తుండటంతో మరింత అధ్వానంగా మారాయి. ఆయా మార్గాల్లో ప్రయాణించేవారు నిత్యం నరకం చూస్తున్నారు. తరచూ వాహనాలు పాడవుతున్నాయని డ్రైవర్లు, యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులకు సైతం రిపేర్లు అవుతూనే ఉన్నాయి. మాటిమాటికి గేర్లు మార్చాల్సి వస్తుందని, దాంతో ఇంజన్ ఓవర్ హీట్ పాడైపోతున్నాయని డ్రైవర్లు వాపోతున్నారు. ఆయా మార్గాల్లో విధులంటేనే భయపడాల్సి వస్తుందంటున్నారు డ్రైవర్లు. ఇక ద్విచక్ర వాహనదారుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
కొమరంభీం జిల్లాలో రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల ఈ జిల్లాలోని ప్రజలు, గిరిజనులు, ఆదివాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు నీతి ఆయోగ్ నివేదికలే చెప్తున్నాయి, కొమరంభీం జిల్లా దేశంలోనే వెనకబడిన జిల్లాగా పేరుగాంచింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ గతం నుంచి జిల్లా నిర్లక్ష్యం చేశారు. అనేక గిరిజన ప్రాంతాలలో, ఆదివాసీ గూడాలలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇలా దోమకాటుతోని, పాము కాటుతోని కుట్టి చనిపోయేటువంటి పరిస్థితి కొమరంభీం జిల్లాలో కనబడుతూ ఉంది.
కొమరంభీం జిల్లాలోని అన్ని మండలాల్లో రహదారులు శిథిలమై కంకర తేలి పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి. గ్రామాలను కలిపే దారులు మరీ దారుణంగా ఉన్నాయి. అరగంట ప్రయాణానికి గంటకు పైగా ప్రయాణించాల్సిన దుస్థితి. ఇటీవల సలుగుపల్లి పెంచికల్పేట్ రహదారిపై గుంతల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ చేపలు పట్టి నిరసన తెలిపారు. కొంచెవెల్లి బెల్లంపల్లి వెళ్లే ప్రధాన రహదారి వర్షాలకు బురదమైపోయింది.
గిరివెల్లి కాగజ్నగర్ రోడ్డులో గుంతల కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైనా అటవీ అనుమతులు లేని కారణంగా పనులు పెండింగ్లో పడుతున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు చొరవ తీసుకుని కనీసం మరమ్మతులైనా చేయించాలని వేడుకుంటున్నారు గిరిపుత్రులు.